శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ధనుర్మాసంలో నేడు 27వ రోజు. అమ్మాల్ రంగనాథుడిని తన భర్తగా పొందడానికి ఈ మాసంలో వ్రతం ఆచరిస్తూ పాసురాలను రచించింది. నేడు 27వ పాసురంలో శ్రీకృష్ణుడితో కలిసి పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి ఆ మధుర పాల పదార్థం మోచేయి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజించవలెనను అని గోదాదేవి 27వ పాసురంలో కోరుతుంది. ఈరోజు ధనుర్మాసంలో 27వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం கூடாரை வெல்லும் சீர்கோவிந்தா உந்தன்னை பாடி பழை கொண்டு யாம் பெரு சம்மானம் நான் புடுபுகலம் பரிசினால நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனை அபலகலனும் யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வளைவார கூடியிருந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய்.
శత్రువులను జయించే కళ్యాణ గుణ సంపన్న గోవింద, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అనువాద్యమును పొంది పొందదలిచిన ఘన సన్మానం లోకులందరూ పొగిడెడి తీరుతూ ఉండవలెను. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి భాగమున దాల్చడి దుద్దులు, పై భాగమున పెట్టుకొనడి కర్ణ పువ్వులు, కాలి అందలు, గజ్జెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరించవలెను. తర్వాత మంచి వస్త్రాలను ధరించవలెను. పాలు అన్నం మునిగేలా నెయ్యి పోసి ఆ మధుర పాల పదార్థం మోచేయి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజించవలెనని గోదాదేవి రంగనాథుడిని తన చెలులు గోపికలతో కలిసి కోరింది. ఇలా 27వ పాసురాన్ని పారాయణం చేశాం కదా. 28వ పాసురాన్ని పారాయణం చేయడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.